యోహానువ్రాసినమొదటిపత్రిక
యోహాను రాసిన మొదటి పత్రిక
2వ అధ్యాయము
2వ అధ్యాయం
1వ వచనం నుండి
1వ వచనం నుండి 8వ వచనం వరకు.
8వ వచనం వరకు. నా చిన్న పిల్లలారా,
నా చిన్న పిల్లలారా,
మీరు పాపము చేయకుండుటకై
మీరు పాపము
మీ పాపం చేసుకుంటే
ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
చేయకుండానే ఈ సంగతులను మీకు రాయిచున్నాను.
ఎవడైనను పాపము చేసిన యెడల
నేను పాపం చేసిన
పాపం చేసిన
నీతిమంతుడైన యేసుక్రీస్తు అను
నీతిమంతుడైన యేసుక్రీస్తు అను
నీతిమంతుడైన
ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
ఉత్తరవాది తండ్రి వద్ద మనకున్నాడు.
తండ్రి యొద్ద మనకున్నాడు.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
ఆయనే మన పాపం
ఆయనే మన పాపములకు శాంతిగా ఉన్నారు.
మన పాపములకు మాత్రమే కాదు,
మన పాపములు మాత్రమే కాదు,
పాపంకు మాత్రమే కాదు,
సర్వలోకమునకును
సర్వలోకమునకును
సర్వలోకములకును
శాంతికరమై ఉన్నాడు.
శాంతికరమై
శాంతికరమై ఉన్నారు.
మరియు మనం ఆయన ఆజ్ఞలను
మరియు మనమైన
మేము మన ఆజ్ఞలను
గైకొనిన యెడల
ఆజ్ఞలను గైకొని ఎడల
గైకొనగా
దీని వలననే
దీని వలననే
ఆయనను ఎరిగియున్నామని
ఆయన ఎరిగి ఉన్నామని
తెలుసుకొందుము.
తెలుసుకుందుము.
ఆయనను ఎరిగియున్నానని చెప్పుకొనుచు
ఆయన ఎరిగి ఉన్నానని చెప్పుకుంటూ
ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు,
ఆయన ఆజ్ఞలను గైకొనవాడు అబద్ధికుడు,
వానిలో సత్యము లేదు.
వానిలో సత్యం లేదు.
వానిలో
ఆయన వాక్యము ఎవడు గైకొనునో
ఆయన వాక్యం ఎవడు గైకొనునో
కైకొన్న
వానిలో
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 దేవుని ప్రేమ నిజముగా
దేవుని ప్రేమ నిజంగా
దేవుని ప్రేమ నిజంగా
పరిపూర్ణమాయెను.
పరిపూర్ణ
పరిపూర్ణమైన
యందు నిలిచియున్న
ఆయన యందు నిలిచి ఉన్న
వాడనని చెప్పుకునివాడు
వాడనని చెప్పు
చెప్పుకునేవాడు
ఆయన ఎలాగూ నడుచుకొనెనో
నేను ఎలాగో నడుచుకున్నాను
అలాగే తానును నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు.
అలాగే తాను నడుచుకున్న బుద్ధుడై ఉన్నాడు.
అలాగ తను నడుచుకుని బద్ధుడే ఉన్నాడు.
మనం ఆయన యందున్నామని
మనం ఆయన యందు ఉన్నామని
నేనున్నామని
దీని వలన తెలుసుకొనుచున్నాము.
దీని వలన తెలుసుకుంటున్నాము.
దీనివల్ల తెలుసుకుంటున్నాను.
ప్రియులారా,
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 మొదటి నుండి మీకున్న
మొదటి నుండి మీకున్న
మీకున్న పూర్వపు
పూర్వపు ఆజ్ఞనే గాని
పూర్వపు ఆజ్ఞనే కానీ
కానీ
క్రొత్త ఆజ్ఞను నేను మీకు వ్రాయటలేదు.
క్రొత్త ఆజ్ఞను మీకు రాయట్లేదు.
ఈ పూర్వపు ఆజ్ఞ
ఈ పూర్వపు ఆజ్ఞ
మీరు వినిన వాక్యమే.
మీరు వినిన వాక్యమే.
మరియు క్రొత్త ఆజ్ఞను మీకు వ్రాయుచున్నాను.
మరియు మీకు కొత్త ఆజ్ఞను రాయిచున్నాను.
చీకటి గతించుచున్నది,
చీకటి గతించుచున్నది,
సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది గనుక
సత్యమైన వెలుగు మీకు ప్రకాశించు.
ప్రకాశించు ఇంకా అది ఆయన ఎందును నీ ఎదురు
అది ఆయన యందును మీ యందును సత్యమే.
సత్యమే.
సత్యమే.